Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను ఆవకాయ పచ్చడి కోసం చిన్న రసాలు 20 కాయల వరకు తీసుకున్నానండి. మామిడికాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా గుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలని ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని మామిడికాయలని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల ఉన్న జీడి పైనున్న పొరను తీసేసి పొడిగుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత ఇలానే అన్ని ముక్కలకి పైనున్న పొర తీసేసి గుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోగా మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్ని తీసుకొని ఆవాలను వేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో కల్లుప్పుని వేసుకోవాలి. ఉప్పుని ఒక గంట పాటు ఎండలో పెట్టుకొని తీసుకోవాలండి. కల్లుప్పులో అసలు చెమ్మ అనేది ఉండకూడదండి. మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కల్ని కొలుచుకొని తీసుకుందామండి. ఇంట్లో ఉండే ఏ గిన్నెనైనా తీసుకోండి, అదే గిన్నెతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలుచుకొని తీసుకోవాలి. నాకు ఇక్కడ ఈ గిన్నెతో 4 కప్పుల వరకు ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకొని మనం కొలుచుకున్న ముక్కల్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్ వరకు వేరుశనగ నూనెని వేసుకొని కలుపుకోవాలి. ఇలా నూనె వేసి కలపడం వల్ల ముక్క అనేది మెత్తబడదండి. ఇలా చేయడం వల్ల ఆవకాయ ముక్క అనేది గట్టిగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు ఆవపిండిని వేసుకోవాలి. అదే కప్పుతో 3/4 కప్పు వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. 1 కప్పు వరకు పచ్చడి కారాన్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోని 100 గ్రాముల వరకు తొక్కవలుచుకున్న వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇందాక మనం 1 కప్ వరకు నూనెను వేసాం కదండి, ఇందులోనే ఇంకొక అరకప్పు వరకు పల్లి నూనె వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 3 రోజుల పాటు అలా వదిలేసేయాలి. మధ్య మధ్యలో పొద్దున్న సాయంత్రం ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు 3 రోజుల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. నూనె అనేది పైకి తేలి ముక్క అనేది చక్కగా నానిందండి. ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు రుచి చూసి ఉప్పు కానీ నూనె కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అదే పళ్ళెంలో వేడివేడి అన్నం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదే పళ్ళెంలో వేడివేడి అన్నం నెయ్యిని వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ఆవకాయ పచ్చడిని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు కూడా ఈ ఆవకాయ పచ్చడిని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ఆవకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.